నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే చిట్టి చిట్టి పునుగులు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. ఈజీ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరి ఇంత కమ్మటి రుచికరమైన చిట్టి పునుగులు తయారు చేసే ప్రిపరేషన్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూసి నచ్చింది అనుకుంటే ఒక లైక్ కూడా ఇవ్వండి తప్పకుండా. ఇక్కడ నేనైతే ఒక 2 గ్లాసులు తీసుకున్నాను మినపగుళ్ళు. అయితే శుభ్రంగా కడిగి నానబెట్టాను. ఒక 3-4 అవర్స్ నానబెడితే సరిపోతుంది. ఈ విధంగా నానబెట్టి ఉంచుకోవాలి. ఒక 3-4 గంటలు నానితే సరిపోతుంది మనకి ఇవైతే. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసేసుకొని వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాము. మిక్సీలో వేసాను. ఇక 2-3 వాయిల కింద వేసేసుకోవాలి వీటిని. అయితే ఇలా మెత్తగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 1 by 1 ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి ఇప్పుడు మనం ఏ గ్లాస్తోనైతే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వ కూడా ఒక 20 నిమిషాలు నానబెట్టుకుందాము. నానబెట్టుకున్న తర్వాత దాని ప్రాసెస్ కూడా చూద్దాము. ఇప్పుడు ఒక కప్ అయితే మైదా పిండి తీసుకున్నాను. ఇప్పుడు 2 గ్లాసుల మినపప్పు, 2 గ్లాసులు ఇడ్లీ రవ్వకి ఒక కప్పు మైదా సరిపోతుందండి. ఈ మెజర్మెంట్తో చేస్తే బాగా వస్తుంది. ఒక 3 స్పూన్లు వరిపిండి కూడా వేసాను ఇందులోని. ఇలా వరిపిండి వేసుకుంటే బాగా రుచిగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా వేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు వేసిన తర్వాత మనం ఇడ్లీ రవ్వ కూడా కడిగేసి ఇందులో వేసేసుకుందాము. ఈ పిండిలో వేసేసుకుందాము. మినపప్పు పట్టిన దాంట్లోనే అంతా కూడా ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. తగినంత సాల్ట్, మరి ఎక్కువ కాకుండా తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఇలా వేసుకోండి. ఈ విధంగా వేసుకొని చేసుకునే పని అయితే మాత్రం ఎక్సలెంట్గా వస్తాయన్నమాట ఈ చిట్టి పునుగులు. చూడండి, మనం అంతా కలుపుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం గట్టితనంగా ఉండింది కదా, కొంచెం గరిటె జారుగా కొంచెం లూజుగా ఉండేటట్టు ఉండాలి. కొంచెం మనకి ఇది గట్టిగా వచ్చింది. దీన్ని మనం ఇలాగా అంతా కూడా దగ్గర చేసుకొని ఇక నైటు పులియబెట్టుకుందాము. పులియబెట్టుకుంటే తెల్లారి మనకి పునుగులు వేసుకోవడానికి బాగుంటుంది. ఇది ఓవర్ నైట్ నాన పెట్టేసుకుందాం అనమాట. ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. ఇంకా తెల్లవారి చూస్తే మనకి ఇలా పులిసింది చూడండి. ఈ విధంగా పులియబెట్టిన దాన్ని మనం మిగతా ఇంగ్రీడియంట్స్ ఇంకా ఇందులో ఏమేమి వేయాలో చూద్దాం. మరి చూడండి, ఈ విధంగా పులిసిపోయింది పిండి అయితే. ఇప్పుడు దీనిలోనైతే మనము కొంచెం అంతా వంట సోడా వేసుకుందాము. రాత్రిపూట వేయొద్దండి, వంట సోడా పొంగిపోతుంది. అందుకని మనం చేసుకోవాలనుకున్నప్పుడు వంట సోడా వేసుకోవాలి. ఒక పావు స్పూన్ అంతా, పావు స్పూన్ కూడా తక్కువ ఉంటుంది వంట సోడా వేసాను. అది వేసిన తర్వాత కలిపాను. ఈ విధంగా కలిపిన తర్వాత మనకి ఇలా ఉంది ఈ పిండి అయితే మనకి ఇలా వచ్చింది. దీన్ని ఇప్పుడు మరొకసారి చూద్దాం ఎలా వేసుకోవాలో పునుగులు. అలా ఈ విధంగా ఉండాలి. మనం పునుగు వేసినప్పుడు ఇలా జారిపోవాలన్నమాట కళాయిలోకి. అలా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టాను.
తగినంత ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ ఆయిల్ వేడయ్యేలోపు ఈ పిండిలోని ఒక చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని కట్ చేసి వేసాను. ఈ ఉల్లిపాయ ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. చూడండి, ఈ విధంగా మనకు ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు పునుగులు వేసేసుకుంటున్నాం. ఈ విధంగా పునుగులు వేసుకోవాలి. చిట్టు చిట్టు పునుగులు వేసుకుంటే అవి మనకి పొంగి కొంచెం లావు అవుతాయి. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దీనికి నేను పల్లీలు పుట్నాల చట్నీ చేశాను, అది చాలా బాగుంది కాంబినేషన్ అయితే. చూడండి, మనకి ఈ విధంగా పైకి పొంగినాయి చూడండి. ఇలాగ వాటంతలు అవే ఆయిల్ని వదిలి పైకి వస్తాయన్నమాట. ఈ కలర్ వచ్చే వరకు ఇలాగా వేయించుకోవాలి వీటిని. చక్కటి కలర్ వచ్చింది, ఇలా వేసుకోవాలి. మిగతాది కూడా ఈ విధంగానే మొత్తం కూడా వేయించుకొని తీసుకోవాలి. అన్నీ కూడా ఇలా చేసుకోవాలండి. సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. మనకి స్నాక్ టైంకి ఉపయోగపడతాయి, మార్నింగ్ టైము టిఫిన్ కూడా ఉపయోగపడతాయి. మనకి తినాలనిపించినప్పుడు ఇంట్లో బయట తెచ్చుకునే దానికంటే కూడా ఇంట్లో ఇలా చేసుకొని తినొచ్చండి. మిగతా పిండి అంతా కూడా ఈ విధంగా వేసుకొని హ్యాపీగా అందరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. దీనికి ఎల్లిపాయ కారము, ఇది పుట్నాలు, పల్లీలు చట్నీ ఇలా పెట్టుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పటి వరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. రుచి ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటే లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మరి తప్పక ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రిస్పీగా చాలా బాగా మంచిగా ఉడికాయి. మరి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి, మర్చిపోకండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.